Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే నేను మందార పూలతోటి మంచి సిరంని అయితే మీ అందరికీ మంచిగా యూస్ఫుల్ అయ్యే సిరంని అయితే నేను ఈరోజు వీడియోలో మీ అందరి కోసం షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే మంచి ఎర్రటి మందార పూలని, ఫ్రెష్ పూలను అయితే నేను ఈ విధంగా తీసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ముద్ద మందారం కన్నా చూడండి ఈ రెక్క మందారం అయితే నేను మంచి ఎర్రటి పూలను తీసేసుకొని మనకి ఫ్రెష్గా మనం ఈరోజు పూసినటువంటి పూలని ఫ్రెష్గా అయితే తీసుకొని మనము ఈ యూజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ విధంగా పూలనికి కింద మనకి తొడాలు ఉంటాయి కదండి ఫ్లవర్స్కి, ఆ తొడాలు అనేది మనము ఈ విధంగా తీసేసుకుందాము. చూడండి, మనకు ఒక పది నుంచి పదిహేను పువ్వుల వరకు మనమైతే ఇక్కడ నేను మందార పూలు అయితే నేను తీసుకుంటున్నాను. తీసుకొని వీటి నుంచి మొత్తం కూడా తొడిమాల అనేది పూలకి అవన్నీ కాడలు అనేది నేను ఈ విధంగా సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ పూలను అయితే ఫ్రెష్గా తీసుకున్నటువంటి పూలని మనము ఒక టూ త్రీ టైమ్స్ వరకు అయితే బాగా నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ పూల మీద కొంచెం దుమ్ము ధూళి అవన్నీ ఉంటాయి కదండి, అవి మనం మళ్ళీ హెయిర్కి అనేది మళ్ళీ మనం ఇప్పుడు మనం ఉపయోగించేది హెయిర్ కోసం కాబట్టి అవంతా కూడా దుమ్ము ఏమీ కూడా లేకుండా మనం నీట్గా అయితే ఫ్లవర్స్ని అయితే ఈ విధంగా నీట్గా అయితే ఒక టూ త్రీ టైమ్స్ వరకు అయితే నీట్గా వాష్ చేసుకోండి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత మళ్ళీ మనం మొత్తం కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా తీసేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనము ఒక బౌల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని మనము దాంట్లోకి ఒక గ్లాసు వాటర్ అయితే మంచి ఫిల్టర్ వాటర్ అని మనము ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ చూడండి మనము ఈ మందార పువ్వులని దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, మనకి ఈ మందార పువ్వులలో ఉన్నటువంటి కలర్ మొత్తం కూడా మనకి మనకి వాటర్లోకి అయితే మొత్తం కూడా ఈ మందార పూలల్లో ఉన్నటువంటి కలర్ అంతా కూడా మనకి వాటర్లోకి అబ్జర్వ్ అయితే అయిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా మనము ఒక స్పూన్ తీసేసుకొని ఈ విధంగా మనం కలుపుకుంటూ చూడండి వాటర్లోకి పూలన్నీ మునిగేంత వరకు మనము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి వాటర్ పూ వాటర్ చూడండి, మనకి పువ్వులు వేసిన కాసేపటికే మనకి వాటర్ అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయాయి. చూసారు కదా, ఎర్రగా అయిపోయాయి. మందార పువ్వులలో ఉండే మొత్తం కూడా మనకి ఈ వాటర్లోకి అయితే అబ్జర్వ్ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా అబ్జర్వ్ అయ్యి మనకి అంతలోకి మందార పువ్వులు ఉడికేలోపు మన గార్డెన్లో ఉన్నటువంటి మంద కలబంద ఉంటుంది కదండి, ఆ కలబంద అయితే నేను ఈ విధంగా ఒక పీస్ అనేది కట్ చేసుకొని వచ్చేసి సైడ్స్ కుంటే మనకి ముళ్ళులు ఉంటాయి కదండి, సైడ్కి వచ్చేసి ఆ ముళ్ళులు అనేది కట్ చేసుకొని ఈ విధంగా మధ్యలోకి అయితే కట్ చేసుకొని దీంట్లో నుంచి మనము అలోవెరా గుజ్జునైతే ఈ విధంగా తీసేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా మనము అలోవెరాని అయితే అలోవెరాని అయితే మనం ఈ విధంగా అయితే తీసేసుకుందాము. మీకు ఇంకా ఇది లేదు అనుకున్నట్లయితే మనకి షాపుల్లో అయితే దొరుకుతుంది కదండి అలోవెరా జెల్, అదైనా సరే మనము యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత మనకి చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని ఈ ప్లేట్లోకి అయితే నేను ఈ విధంగా తీసేసుకున్నానండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి మందార పువ్వులు అనేది ఉడికాయా లేదా అనేసి ఇక్కడ చూద్దాం. చూడండి, ముందుగా అయితే నేను ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే ఈ విధంగా తీసేసుకుంటున్నాను. అంతలోపు మనకి ఈ మందార పూలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ మందార పువ్వులు అయితే ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మనకి ఇందులోకి వేసేసుకుందాము ఈ మందార పువ్వులను. చూడండి, ఈ పువ్వులు మొత్తం వాటర్ అంతా మనము స్ట్రైన్ చేసేసుకొని పువ్వుల మటుకే మనం దాంట్లోకి అయితే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి.
చూడండి, ఒక స్ట్రైనర్ తీసుకొని నేనైతే ఈ విధంగా మందార పువ్వులను అయితే ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న పువ్వులని మనము ఇప్పుడు ఈ గుజ్జునైతే మనము కలబందలోకి వేసేసుకొని మిక్సీ జార్కి అయితే వేసుకొని మనము మిక్స్ మెత్తగా మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి మందార పువ్వులు అయితే దీంట్లోకి వేసేసుకొని నేనైతే ఇంకా మిక్సీ జార్కి అయితే వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే నేను ఈ విధంగా మిక్సీకి అయితే పట్టుకున్నాను. చూసారు కదండి, ఈ విధంగా నేను మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీకి జా మిక్సీ జార్కి అయితే పట్టుకున్నాను కదండి. ఇప్పుడు మనము ఇంతకుముందు మనం మందార పూలని ఉడకబెట్టుకున్నాం కదండి, అదే బౌల్ తీసేసుకొని ఆ వాటర్ని మనము స్ట్రైన్ చేసుకున్న వాటర్ని దాంట్లోకి వేసేసుకొని మనం మిక్సీకి వేసుకున్నటువంటి పేస్ట్ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఎందుకంటే మనము పచ్చి కలబంద తీసుకున్నాం కదండి, ఆ కలబంద కూడా మనకి వాటర్లోకి కలిసిపోయి మనకి వాటర్ మొత్తం కూడా ఉడికిపోయేటట్టుగా మనము కలబంద కూడా బాగా ఉడికేటట్టుగా మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే స్టవ్ మీద పెట్టేసుకొని మళ్ళీ అయితే మనము ఈ వాటర్ని అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను స్టవ్ మీద పెట్టేసుకొని ఒక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము ఈ మందార పువ్వులను అయితే కాసేపు ఈ విధంగా ఉడికించుకోవాలి. వాటర్ని అయితే ఈ విధంగా ఉడికించుకోవటం వల్ల మందారం మనకి కలబంద వేసాం కదండి, ఆ కలబంద పచ్చి వాసన అంతా కూడా పోయి మనకి మొత్తం కూడా ఉడికిపోతుంది. చూడండి, మనకి మొత్తం ఉడికిపోయింది. ఇక నేనైతే స్టవ్ కూడా ఆపేసుకున్నాను. తర్వాత మనము ఒక కాటన్ క్లాత్ ఈ విధంగా తీసేసుకొని, నేనైతే వైట్ కర్చీఫ్ ఉంటుంది కదండి కాటన్ది, అదొకటి తీసేసుకొని ఈ విధంగా మొత్తం కూడా స్ట్రైన్ చేసుకుందాము అనేసి మిక్సీ జార్లో మొత్తం మనం పొయ్యి మీద పెట్టేసుకొని హీట్ చేసుకున్నాం కదండి, అదంతా కూడా నేను దీంట్లోకి అయితే ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా స్ట్రైన్ అయితే చేసుకుంటున్నాను. మీకు ఇంకా స్ట్రైనర్తో అయినా సరే మనము ఈజీగా అయితే స్ట్రైన్ చేసుకోవచ్చు. మనకి ఇంకా స్ట్రైనర్ కన్నా కూడా ఈ విధంగా మనము కాటన్ క్లాత్లో వేసుకోవటం వల్ల మనకి ఈ విధంగా మంచిగా మనకి అలా దీంట్లో ఉన్నటువంటి జ్యూస్ అంతా కూడా మనకి ఆ సిరం అంతా కూడా మనకి దీంట్లోకి మనం ఈ విధంగా పిండేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది ఇంకా మనకి నీట్గా పడేస్తే సరిపోతుంది. అది మనం ఈ వాటర్ని అయితే ఒక స్ప్రే బాటిల్లో కానీ లేకపోతే మనం ఒక కాటన్ ఉంటుంది కదండి, ఆ కాటన్ అయినా సరే ఈ వాటర్లో డిప్ చేసేసుకొని మన హెయిర్ మొత్తానికి కూడా మన స్కాల్ప్కి మన హెయిర్కి మొత్తానికి కూడా మనము అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మన హెయిర్ అనేది ఎక్కడా సరే ఊడిపోయిన ఎంటికలు ఉన్నా సరే మనకి అవి మనకి హెయిర్ మన పెరగటానికి అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది ఈ సిరం అనేది. అదేవిధంగా మనకి ఒక మనమైతే దాదాపు ఈ వాటర్ని అయితే ఒక టెన్ డేస్ వరకు అయితే మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనమైతే ఈ వాటర్ని ఒక టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకొని మనకి కావాల్సినప్పుడు మనమైతే ఈ విధంగా వాటర్ని అయితే వాడుకోవచ్చు. ఈ సిరంని అయితే మనము ఈ విధంగా వాడుకోవచ్చు. చూసారు కదండి, మనం స్ప్రే బాటిల్లో పోసుకొని ఈ విధంగా మన హెయిర్ మొత్తానికి కూడా మనం మొత్తం స్కాల్ప్ కానీ మనం పైనుంచి హెయిర్ నుంచి కింద హెయిర్ వరకు మొత్తం కూడా మనము ఈ విధంగా స్కాల్ప్కి కానీ మొత్తానికి హెయిర్ అంతటికి కూడా అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము హెడ్ బాత్ చేసిన హెయిర్ మీద మనము ఈ విధంగా ఈ సిరమ్ని అప్లై చేసుకొని మనం ఓవర్ నైట్ అంతా కూడా మన హెయిర్కి అదే విధంగా ఉంచేసుకొని మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా, షైనీగా, అదేవిధంగా మంచి లాంగ్గా అయితే పెరగటానికి, ఊడిపోయిన ప్రతి ఒక్క వెంట్రుక కూడా మనకి ఈజీగా పెరగటానికి అయితే ఈ సిరం అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరు కూడా ఈ సిరం అనేది మీరు కూడా యూజ్ చేసుకొని మీరైతే వారంలో ఒక టూ త్రీ టైమ్స్ వరకు మీరు ఈ విధంగా వాటర్ని అయితే ఈ సిరంని మీరు కంపల్సరీగా యూజ్ చేసి చూడండి. వన్ మంత్ లోపే మనకి మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. నేను యూజ్ చేసిన తర్వాతనే మీకైతే చూపిస్తున్నాను ఈ సిరం అనేది. ఇక్కడ చూడండి, నేనైతే స్కాల్ప్ మొత్తానికి కూడా ఈ వాటర్ని ఈ విధంగా ఈ సిరంని మొత్తం కూడా నేను ఈ విధంగా అప్లై చేసుకుంటున్నాను. చూడండి, ప్రతి ఒక్క మొత్తం మన స్కాల్ప్ మొత్తానికి వాటర్ అంటేటట్టుగా మనము ఈ విధంగా ఈ సిరం అయితే మనము ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. మీరు ఇంకా మన హెయిర్కి స్ప్రే చేసుకోలేము అనుకున్నట్లయితే ఒక కాటన్ తీసేసుకొని మనము వాటర్లో బౌల్లో వాటర్ వేసుకొని సిరం వేసుకొని మనము కాటన్ని దాంట్లో ముంచేసుకొని మన హెయిర్కి అయితే ఈ విధంగా అప్లై చేసుకున్నా సరే మన హెయిర్ మొత్తానికి కూడా మనకి అంటుకుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మనము ఇక్కడ చూడండి, నేను మొత్తం కూడా కొంచెం అడుగులో కొంచెం మిగిలితే ఆ విధంగా చూపిస్తున్నాను మీకు. హెయిర్ మొత్తానికి కూడా నేనైతే స్ప్రే చేసుకున్నాను. ఈ విధంగా స్ప్రే చేసుకున్న తర్వాత మన హెయిర్ని కాసేపు చూడండి ఈ విధంగా అయితే మనము మసాజ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎలాంటి జిడ్డుతనంగా కానీ ఎలాంటి మనకి ఇబ్బందిగా కూడా ఏమీ లేకుండా మంచిగా అయితే ఉంటుంది. మనం ఈ విధంగా స్కాల్ప్ మొత్తానికి పట్టించేసుకొని ఈ విధంగా మనం మసాజ్ అయితే చేసుకోవాలండి. ఒక two three two two three minutes అయితే మనము మసాజ్ చేసుకొని మనం హెయిర్ని అయితే ఈ విధంగా ముడేసుకొని మనము నైట్ ఓవర్ నైట్ మొత్తం కూడా ఈ విధంగా ఉంచేసుకొని మార్నింగ్ తలస్నానం చేసి చూడండి, మన హెయిర్ అనేది చాలా సిల్కీగా, షైనీగా, లాంగ్గా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోతో మళ్ళీ.